అక్కడ మేబీ లైఫ్ ఉంటే ఆ లైఫ్ తాలూకు ఆనవాలు ఈ కామెట్లో కనపడే ఛాన్స్ ఉంది. అండ్ ఖచ్చితంగా మనం దాన్ని కన్ఫర్మ్ చేయలేం. ఇన్ కేస్ ఏలియన్సే వాళ్ళ స్పేస్ షిప్లో వచ్చి ట్రావెల్ చేస్తుండొచ్చేమో, ఆర్ వాళ్ళు ఏదో ఒక రీసెర్చ్ ప్రోబ్ లాగా ఈ కామెట్ లాంటి దాన్ని యూస్ చేసుకొని మన ప్లానెట్స్ని ఎగ్జామిన్ చేయడానికి పంపించారేమో అని ఆయన తన ఏలియన్స్ నిజంగా భూమిపైన ఉన్నాయా ఉన్నాయా లేవా అనే విషయం పక్కన పెడితే, ఇంత పెద్ద యూనివర్స్లో ఈ సోలార్ సిస్టంలో మన ప్లానెట్ మీద లైఫ్ ఉన్నట్టు వేరే సోలార్ సిస్టంలో, వేరే గ్యాలక్సీలో, వేరే ప్లానెట్ మీద లైఫ్ ఉండదు అన్న గ్యారంటీ ఏంటి? సో ఖచ్చితంగా మనకు తెలియదు అంటే లేదు అని అర్థం కాదు కదా, ఎక్కడో ఒక దగ్గర ఉండనే ఉంటుంది. అండ్ మనకింతవరకు ఏ కన్ఫర్మేషన్ లేదు, సరైన ఆధారాలు కూడా లేవు అది ఖచ్చితంగా ఉంది అని చెప్పడానికి. ఈ విషయం పక్కన పెడితే అసలు ఈ టాపిక్ ఎందుకు ఇప్పుడు వచ్చింది? రీసెంట్గా మీరందరూ వినే ఉంటారు, మన స్పేస్లోకి అంటే ఎస్పెషల్లీ మన సోలార్ సిస్టంలోకి ఒక కొత్త ఇంటర్స్టెలర్ కామెట్ ఒకటి ఎంటర్ అయింది. దాని పేరు త్రీ I are అట్లాస్ అని పిలుస్తారు. ఎందుకు ఈ పేరు వచ్చింది అంటే త్రీ I ఇది థర్డ్ ఇంటర్స్టెలార్ కామెట్. మన సోలార్ సిస్టంలో ఇప్పటి వరకు డిటెక్ట్ అయిన కామెట్స్లో ఇది థర్డ్ వన్, అందుకే దీనికి త్రీ I అని పేరు వచ్చింది. అట్లాస్ అని ఎందుకు వచ్చిందంటే ఇది ఒక టెలిస్కోప్ రివ్యూ సిస్టమ్ డిటెక్ట్ చేసింది ఫస్ట్. అట్లాస్ అంటే ఏంటి? Asteroid terrestrial impact last alert system. ఇది డిటెక్ట్ చేసినందుకు దానికి అట్లాస్ అని పేరు వచ్చింది. బట్ ఈ కామెట్ మీద ఎందుకు ఇన్ని రూమర్స్ వస్తున్నాయి, అసలు ఏలియన్స్ టాపిక్ ఎలా వచ్చింది అంటే, ఈ కామెట్ మిగిలిన కామెట్స్ కంటే చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది. అది ట్రావెల్ చేసే మూమెంట్స్ దగ్గర నుంచి అది ఎమిట్ చేస్తున్న గ్యాసెస్ వరకు ప్రతి ఒక్కటి డిఫరెంట్గా ఉంది. అండ్ అబ్జర్వ్ చేస్తున్న సైంటిస్ట్స్ అందరూ ఒకటే చెప్తున్నారు, ఇలాంటి కామెట్ని మేము ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. సో ఇది ఏదైనా అవ్వచ్చు, మేబీ ఏలియన్స్ సెండ్ చేసిన స్పేస్ షిప్ అవ్వచ్చు, ఆర్ ఏలియన్సే ట్రావెల్ చేస్తుండొచ్చు, ఆర్ ఏలియన్స్ ఒక రీసెర్చ్ ప్రోబ్ లాగా దీన్ని యూజ్ చేసి మన సోలార్ సిస్టంలో ప్లానెట్స్ని డిటెక్ట్ చేయడానికి పంపించుండొచ్చు. ఇలా రకరకాల స్పెక్యులేషన్స్ ఉన్నాయి. వీటన్నిటికీ బలం చేకూరుస్తూ ఒక Harvard professor Abraham Loeb or Avi Loeb అనే ఒక ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే, సి బేసిక్గా ఏ కామెట్ అయినా సరే సన్కు దగ్గరగా సన్ గ్రావిటేషనల్ పుల్ని బేస్ చేసుకొని సన్ వైపుకు ట్రావెల్ చేస్తుంది.
అండ్ దాని యొక్క మూమెంట్ ఎప్పుడు ప్లాన్డ్గా ఉండదు. గ్రావిటేషనల్ ఫోర్స్ని బేస్ చేసుకొని అది ట్రావెల్ చేస్తూ ఉంటుంది. సో అలా ట్రావెల్ చేస్తున్న కామెట్కి సడన్ మూమెంట్స్ రావడం, సడన్ టర్న్స్ తీసుకొని దాని ఓన్ ట్రజెక్టరీలో ట్రావెల్ చేయడం అనేది జరగదు. కానీ ఈ three I or Atlas interstellar కామెట్ని చూసిన ఆ సైంటిస్ట్ ఏమని చెప్తున్నారంటే, ఇది తన ఓన్గా ట్రజెక్టరీని ప్లాన్ చేసుకొని మూమెంట్ చేస్తున్నట్టుంది, ఇది గ్రావిటేషనల్ ఫోర్స్తో ట్రావెల్ చేస్తున్నట్టు లేదు, ఫస్ట్ థింగ్. అండ్ ఇది ఎమిట్ చేస్తున్న గ్యాసెస్ అండ్ దాని యొక్క షేప్ కూడా చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ అది టిపికల్ కామెట్ లాగా అయితే కనిపించట్లేదు. సో ఆయన ఈ స్పెక్యులేషన్స్ని బేస్ చేసుకొని ఏం చెప్తున్నారంటే, మేబీ ఇది ఇంటర్స్టెల్లార్ కామెట్ కాబట్టి ఎక్కడి నుంచి వచ్చిందో మనకి తెలియదు. సో అక్కడ మేబీ లైఫ్ ఉంటే ఆ లైఫ్ తాలూకు ఆనవాలు ఈ కామెట్లో కనపడే ఛాన్స్ ఉంది. అండ్ ఖచ్చితంగా మనం దాన్ని కన్ఫర్మ్ చేయలేం. ఇన్ కేస్ ఏలియన్సే వాళ్ళ స్పేస్ షిప్లో వచ్చి ట్రావెల్ చేస్తుండొచ్చేమో, ఆర్ వాళ్ళు ఏదో ఒక రీసెర్చ్ ప్రోబ్ లాగా ఈ కామెట్ లాంటి దాన్ని యూస్ చేసుకొని మన ప్లానెట్స్ని ఎగ్జామిన్ చేయడానికి పంపించారేమో అని ఆయన తన కామెంట్ని వ్యక్తపరిచారు. బట్ ఇది అంత ఈజీగా తీసేసేది కాదు, ఎందుకంటే ఆయన హార్వర్డ్ ప్రొఫెసర్, ఆయనకు ఆస్ట్రానమీలో కొన్ని ఏళ్ళుగా ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ చాలా బుక్స్ అండ్ జర్నల్స్ పబ్లిష్ చేశారు దీనిపైన. అండ్ మోర్ ఓవర్ ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, ఈ రూమర్స్ను బలం చేకూర్చడానికి Baba Vanga అని చెప్పి ఒక ప్రిడిక్టర్ ఉంటారు. ఆవిడ యాక్చువల్లీ బల్గేరియా దేశానికి సంబంధించిన వాళ్ళు. సో ఆవిడ ప్రిడిక్షన్స్ చేసేది ఎప్పుడు ఈ ఫ్యూచర్ గురించి సంబంధించి ఉంటుందన్నమాట. ఆవిడ ఇంతకుముందు కరోనా గురించి ప్రిడిక్ట్ చేశారు అండ్ అలాగే జపాన్లో జరిగిన న్యాచురల్ డిజాస్టర్స్, సునామీస్ గురించి, ఎర్త్క్వేక్స్ గురించి ఇలా చాలానే ప్రిడిక్షన్స్ చేశారు. అవన్నీ నిజమయ్యాయి కూడా. అండ్ ఆమె కొత్తగా ఈ ఏలియన్స్ గురించి ప్రిడిక్ట్ చేసింది ఏంటంటే, ఖచ్చితంగా ఈ నవంబర్ మంత్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఏలియన్స్ ఎర్త్ మీదకి రాబోతున్నాయి అండ్ హ్యూమన్స్తో ఏలియన్ కాంటాక్ట్ జరగబోతుంది. అది ఫ్యూచర్లో మానవాళికే ముప్పులా మారిపోతుంది, మన నాశనాన్ని మనమే కొని తెచ్చుకోబోతున్నాం అన్నట్టు ఆమె ప్రిడిక్ట్ చేశారు. సో దీన్ని బేస్ చేసుకొని ఆవిడ ప్రిడిక్షన్స్ నమ్మే వాళ్ళందరూ కన్ఫర్మ్ అయిపోయారు, ఇక ఏలియన్స్ భూమి మీదకి వస్తున్నాయి, ఖచ్చితంగా ఏదో జరగబోతుంది ఈ ఇయర్లో అని చెప్పి. అండ్ దానికి బలం చేకూరుస్తూ ఈ అట్లాస్ కామెట్ షేప్ కూడా అలాగే ఉంది అండ్ అది బిహేవ్ చేసే ప్యాటర్న్స్ కూడా అలాగే ఉన్నాయి. సో వీటన్నిటిని బేస్ చేసుకుంటూ ఇంకా ఈ టాపిక్ అనేది బయటకు వచ్చింది.
అండ్ ఇవన్నీ పక్కన పెడితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఏలియన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఎంత పెద్ద యూనివర్స్లో ఏదో ఒక ప్లానెట్ మీద లైఫ్ లేకుండా పోదు. మేబీ మనకు ఛాన్స్ రాలేదు వాటి గురించి తెలుసుకోవడానికి, ఆర్ అవి మన దగ్గరకు రాలేదేమో మనం చూడడానికి. మేబీ వచ్చినా కూడా సామాన్య జనాలకు తెలియకూడదని చెప్పి గవర్నమెంట్స్ దాపెడుతున్నాయేమో ఆ విషయాన్ని. అది ఎవ్వరికీ ఏం తెలియదు. సో మనం చేయాల్సిన పని ఏంటంటే ఏలియన్స్ వస్తే ఒకటే డైలాగ్ చెప్పాలి.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.